లైన్స్ క్లబ్ ఆఫ్ రుద్రూర్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. రుద్రూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో బుధవారం రోజు రక్తదాన శిబిరాన్ని లైన్స్ క్లబ్ ఆఫ్ రుద్రూర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని లయన్ శ్యామ్ సుందర్ పహాడే తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రుద్రూర్ ఎస్ఐ సాయన్న పాల్గొని రక్తదానం చేసిన దాతలను అభినందించారు. ఈ సందర్భంగా రుద్రూర్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు కెవి మోహన్ మాట్లాడుతూ రక్తదాన శిబిరం రక్తదాన శిబిరంలో ఇరవై రెండు యూనిట్ల రక్తాన్ని సేకరించి ప్రభుత్వ బ్లడ్ బ్యాంక్ బోధన్ వారికి అందించడం జరిగిందని, ప్రభుత్వ బ్లడ్ బ్యాంకులో రక్తపు నిల్వలు పూర్తిగా లేనందున వారి కోరిక మేరకు అత్యవసరంగా ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి రక్తాన్ని సేకరించడం జరిగిందని, సేకరించిన రక్తాన్ని బ్లడ్ బ్యాంకు అందజేయడం జరిగిందని ఆయన తెలియజేశారు. రిపోర్టర్ ఉమాకాంత్ రక్తదానం చేయడం పట్ల పలువురు ఆయనను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ కట్టా శ్రీనివాస్, కర్ణే శంకర్, వెంకటరమణ క్లబ్ సభ్యులు లయన్స్ శ్యామ్ సుందర్ పహాడే, గుండూరు ప్రశాంత్ గౌడ్, ఇమ్రాన్, పుట్టిసాగర్, గాండ్ల మధు, తుక్కి మహేష్, షామీర్, ఇతర సభ్యులు వినయ్, కుమ్మరి గణేష్, బోజుగొండ తదితరులు పాల్గొన్నారు.
అందుకని.